నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో గత కొన్నాళ్లుగా పాలన పడకేసిందని భాజపా నాయకులు తిరుపతి యాదవ్ విమర్శించారు. స్థానిక కార్పొరేటర్ ప్రజల బాగోగులు పట్టించుకోకపోవడంతో ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ సమస్యల వలయంలో చిక్కుకున్నట్లు ఆయన తెలిపారు. అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలకు అందించడం చేతగాక పదిహేనేళ్లుగా కార్పొరేటర్గా సుదీర్ఘ అనుభవం ఉన్న కార్పొరేటర్ పూర్తిగా తేలిపోయాడని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ ప్రజలే బాహాటంగా చెబుతున్నట్లు ఆయన తెలిపారు. కార్పొరేటర్గా విఫలమై ప్రజల ఆదరణ కోల్పోయిన నాయకుడిగా ఆగ్రహానికి లోనై దిగజారి మాట్లాడుతున్నారని అన్నారు. రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న తనను తక్కువ చేసి మాట్లాడడం, దిగజారే విధంగా వ్యవహరించడం ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నట్లు విలేకరుల సమావేశంలో తిరుపతి యాదవ్ స్పష్టం చేశారు. భారతీయ జనతా పార్టీ దేశంలోనే అత్యధికంగా సభ్యత్వాలు కలిగిన ఏకైక పార్టీగా నిలిచిందని, ప్రస్తుతం భారాస పరిస్థితి మునిగే నావలాగా తయారైందని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ పార్టీ దయనీయ పరిస్థితికి తోడు డివిజన్లో అభివృద్ధి పనులు జరగక సమస్యలు ఎక్కువ కావడంతో కార్పొరేటర్ ఆగ్రహం కట్టలు తెంచుకున్నట్లు పేర్కొన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి నోచుకొని పరిస్థితి డివిజన్లో నెలకొందని బీజేపీ తరపున ఈ అంశాన్ని లేవనెత్తడంతో హుటాహుటీన కార్పొరేటర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంతో పాటు వంద పడకల ఆసుపత్రి కేటాయించాలని మేడ్చల్ కలెక్టర్ను కలవడం బీజేపీ విజయానికి తొలిమెట్టని అన్నారు. కార్పొరేటర్ మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయని తప్ప వ్యక్తిగత విమర్శలకు తావుండదని హితవు పలికారు. డివిజన్లోని వివిధ సమస్యలు తన దృష్టికి వస్తున్నాయని, డ్రైనేజీ సమస్యలతో పాటు ఓపెన్ మ్యాన్ హోల్స్, ఇరవై సంవత్సరాల క్రితం వేసిన రోడ్లు ఇప్పటికీ కొన్ని కాలనీలలో అలాగే ఉన్నాయని, వీళ్ళేమో అభివృద్ధి చేశామని ప్రగల్భాలు పలుకుతూ అవాకులు చివాకులు పేల్చడం సిగ్గుచేటని అన్నారు. కార్పొరేటర్ తన స్థాయికి తగ్గట్టు హుందాగా మాట్లాడి రాజకీయాల్లో నైతిక విలువలను పెంచుకుంటే బాగుంటుందని అన్నారు.
పత్రికా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మూడు సార్లు గెలిచినా అని చెప్తున్నావు కదా, ఒక ప్రతిపక్ష నాయకుడిని గౌరవ మాట్లాడే పద్ధతి అదేనా? ఈ డివిజన్లో మూడు సార్లు చెప్ గెలిచినా అని చెప్పుకు చెప్పుకునే నీవు అసలు బోయినపల్లి సమస్యల మీద నిన్ను ప్రశ్నిస్తే నీకు అంత ఉద్వేగము, అంత బాధ, అంత ఉక్రోషం ఎందుకు వస్తుంది? మేము ఏమడినాము? ప్రతిపక్షంగా మా బాధ్యతగా సమస్యల మీద ప్రశ్నించాము. ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రము గత పదిహేను సంవత్సరాలుగా మీరున్నారు అధికారంలో, ఒక ప్రభుత్వ వైద్య కార్యాలయం కట్టి కట్టించలేకపోయారు అని మేము అడిగినాము. అంటే ఇప్పుడు యాదికి వచ్చింది, ఇవాళ యాదికి వచ్చింది మీకు అది ఆ ప్రభుత్వ ఆరోగ్య కేంద్రం అనేది ఇప్పుడు యాదికి వచ్చింది పద్నాలుగు పదిహేను సంవత్సరాలకు. ఈ రోజు ఎక్కడికక్కడ సమస్యలు బోయినపల్లిలో సమస్యలే కాబట్టి ప్రజలు మమ్మల్ని పిలుస్తున్నారు, ప్రజలకు వెళ్తున్నాం. మేము చూస్తున్న క్రమంలో మేము ప్రశ్నించినాము. ఇప్పుడు నీలాగా విర్రవీగితే అధికార బలము, ధన బలము, నువ్వు అట్లా విర్రవీగితే నీలాంటి వాళ్ళు చరిత్రలో చాలా మంది చరిత్రలో కలిసిపోయినారు. దానికి ఉదాహరణ మీ కేసీఆర్.
వంద మంది కౌరవులు ఉంటారు, కానీ పాండవులు ఐదుగురే ఉంటారు. కానీ ధర్మం ఎటువైపు నిలిచింది? ధర్మం ఎటువైపు ఉందో వాళ్ళే విజయం సాధిస్తారు. నువ్వు నాకు కార్యకర్తల బలం ఉంది, నువ్వు కార్యకర్తలు కాదు, నాకు ప్రజల బలం ఉంది. నాకు ప్రజలే చరిత్ర నిర్మాతలు, ప్రజాస్వామ్యంలో ప్రజలే చరిత్ర నిర్మాతలు, అది గుర్తుపెట్టుకో. మూడు సార్లు గెలిచినా అని చెప్పుకునే నీకు ఈ మాత్రం ఇంత జ్ఞానం లేకపోతే ఎట్లా? నువ్వు వాడిన భాష నేను కూడా వాడచ్చు, కానీ నాకంటే వయసులో పెద్దోడు కాబట్టి నాకు ఆ సంస్కారం నా తల్లిదండ్రులు నా గురువు నాకు నేర్పించింది కాబట్టి నేను ఆ భాషనే వాడలేకపోతున్నా. కానీ నువ్వు ప్రజలకు సేవ చేస్తే, నువ్వు ప్రజల సమస్యలు తీరిస్తే, నువ్వు ప్రజలు ఎందుకు నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ నీకు అన్ని దరఖాస్తులు వస్తున్నాయి. ఇప్పుడు ఎక్కడ ఏ కాలనీకి వెళ్ళినా ముప్పై నలభై దరఖాస్తులు ఎందుకు వస్తున్నాయి? ప్రజలు ఎందుకు నిలదీస్తున్నారు మిమ్మల్ని? మీరు అభివృద్ధి చేసి ఉంటే ప్రజలు ఎందుకు నిలదీస్తున్నారు? ఎక్కడ సమస్యలు అక్కడ. ఈ రోజు మీకు అన్ని వీడియోలు పంపిస్తా, చూపిస్తా. మ్యాన్హోల్స్ కు కవర్స్ లేవు, డ్రైనేజీ అస్తవ్యస్తంగా ఉంది. రెండు వేల రెండులో అప్పుడు కూకట్పల్లి మున్సిపల్ అప్పుడు వేసిన రోడ్లు ఉన్నాయి. అప్పటి రోడ్లు తప్ప మళ్ళీ ఇంకా కొన్ని కాలనీల విటలంక్లేవ్లో రెండు వేల రెండులో వేసిన రోడ్డు ఇంతవరకు మళ్ళీ రోడ్డు దాన్ని ఆధునీకరించాలి, కొత్త రోడ్డు వేయలేదు. అంటే ప్రశ్నించేదాన్ని నేను ఎక్కడ అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు వస్తుంది? ఇప్పుడు కంటోన్మెంట్ ప్రజలు వేస్తేనే నాకు ఓట్లు వచ్చినాయా? కంటోన్మెంట్ నుంచి తీసుకొచ్చి ప్రచారం చేస్తున్నావు అంటే కొంచెం మిత జ్ఞానంతో మాట్లాడలే కదా, వయసులో పెద్ద మాట్లాడలేకపోతున్నా. ఒకటే, నీ ప్రవర్తన, నీ ఆలోచన విధానము, నీ స్వభావం ప్రజలందరూ కూడా చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు. నీకు రాబోయే కాలంలో ప్రజలే నీకు సరైన గుణపాఠం చెప్తారు. ఎందుకంటే నువ్వు నువ్వు మాట్లాడే భాష, నీ సంస్కారము అన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు. అరే ఇట్లాంటి వ్యక్తి మనం ఎన్ని రోజులు భరించిన ఆలోచిస్తున్నారు. మూడు సార్లు గెలిచినా అని చెప్పుకునే కార్పొరేటర్ గారు, నేను ప్రజాసేవ చేసినా అని చెప్పుకునే కార్పొరేటర్ గారు, ప్రజాసేవ అంటే ప్రజాసేవ అనే దానికి నిర్వచనమే మార్చేసిండు. ప్రజాసేవ అంటే భూ కబ్జాలు, సెటిల్మెంట్లే ప్రజాసేవ కాదు కదా. ఆ నిర్వచనం మార్చేసిన వ్యక్తి ఆయన సోయి మర్చి మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాకుండా ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాడు. దానికి ఆయన మాట్లాడిన దానికి వివరణిస్తూ ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. జనతా పార్టీ ఈ ప్రపంచంలోనే అత్యధిక కార్యకర్తలు, అత్యధిక సభ్యత్వం కలిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ. నువ్వు అది తెలుసుకోకుండా మీ భారతీయ భారత రాష్ట్ర సమితి, మీ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఒక మునిగిపోయే నావా. ప్రజలు తిరస్కరిస్తేనే మీ అహంకారాన్ని, అహంభావాన్ని భరించలేకనే ప్రజలు బొందబెట్టి ఈరోజు మూల కూర్చోబెట్టారు. అది గ్రహించకుండా, అది తెలుసుకోకుండా నువ్వు కూడా అదే ధోరణిలో, అదే అహంభావం కొద్ది, అదే అహంకారం కొద్ది పోతా అంటే ఇది ప్రజలు నీకు యాక్సెప్ట్ చేయరు, నీకు ప్రజలే సరైన రీతిలో గుణపాఠం చెప్తారు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.